సార్ వెళ్ళమంటారా?
ఉండరా, నేను పోయొస్తా. ఎవడ్రా రోడ్డు గడ్డంగా? ఎవర్రా అది? రోడ్డు గడ్డంగా ఏంట్రా?
నమస్తే సార్, నేను సార్ విశ్వాని. అదే ఆ జానిగాడు లేడు, టెర్రరిస్టు, వాడి ఫ్రెండ్ని సార్. మొన్న బాంబ్ బ్లాస్ట్లో అందరినీ కోల్పోయి అనాథగా మిగిలిపోయిన అనామకుని సార్.
తెలిసన్నాడా తెలియకన్నాడా, ఏదైనా సరే నా జాగ్రత్తలో నేను ఉండాలి. సరే. రేయ్ జానీ ఎవడో బ్లాస్ట్ ఏంటి?
అయ్యా సారు, జోకులు చేయకండి సార్, పెద్దోళ్ళు మీరు.
రే ఆ డాష్ బోర్డ్లో కనుంటది పట్రా.
సార్ సార్
రేయ్, వాడి కోసం చచ్చిపోయేంత పని కాదు నీది. నువ్వు చచ్చిపోతే మంచి పేరు వస్తుందన్నంత గొప్పోడు కాదు వాడు. పారిపోతావా చచ్చిపోతావా? వెళ్తా, పారిపోతా. జానీ జానీ.
ఈ ఎలక్షన్స్కి వీధి వీధి, వాడా వాడా నా సొంత రిక్షాలో తిరిగి పోస్టర్లు అంటించానయ్యా. కానీ నువ్వేం చేసావు? నీ కష్టం నాకేం వద్దురా అంటూ నీ రక్తాన్ని నా చేతికంటేలా చేసావు. అవసరమా? నేను మీకేం పాపం చేశాను రా? అసలు ఇప్పటికీ నేను చంపలేకపోతున్నాను రా.
వేసారా?
జానీ వద్దురా, వద్దురా జానీ, వద్దురా, వద్దురా జానీ, వద్దురా, వద్దురా జానీ, వద్దురా, వదిలేసారా.
ఏయ్ ఏసాయ్, ఏయ్ వేసారా జానీ? ఏయ్ ఏయ్ జానీ.